రామోజీరావు, శైలజ కిరణ్పై కూడా కేసులు పెట్టి ఎలాగైనా అరెస్ట్ చేయాలని పిచ్చి ప్రయత్నాలు ఎన్నో చేస్తున్న జగన్ రెడ్డి ఈసారి మరో ఎర్రిరెడ్డిని పట్టుకుని వచ్చి సిఐడి కేసు పెట్టించేశారు. గోప్యంగా నమోదైన కేసును సిఐడి అధికారులు మెల్లగా లీక్ చేశారు. మామూలుగా చిట్స్ డిఫాల్ట్ అయిన వాళ్ళను పట్టుకొని డబ్బులు ఇవ్వలేదని, డబ్బులు ఎగ్గొట్టారని, షూరిటీలు తీసుకున్నారంటూ కేసులు పెట్టేవాళ్ళు. వాటితో పరువు తీసుకున్నా తగ్గలేదు. చివరికి కోర్టులు అడ్డుకునేసరికి ఆగిపోయారు. అందుకే ఇప్పుడు కొత్త కేసులో తెరపైకి తీసుకువచ్చారు. ఎర్రరెడ్డి అనే వ్యక్తి మార్గదర్శిలో తన కుటుంబానికి ఉన్న షేర్లను అక్రమంగా రామోజీరావు కాజేశారని ఏపీసీఐడికి ఫిర్యాదు చేశారు. దానికి వారు కేసు నమోదు చేశారు. రామోజీరావు మీద కేసు పెట్టిన పన్నెండు గంటల్లో బిగ్ ట్విస్ట్ ఇచ్చారు పెద్దాయన. ఇక చూస్తూ ఉంటే పరిస్థితి మరీ ఘోరంగా ఉందని ఆయన నేరుగా కేంద్రం పెద్దల్ని రంగంలోకి దింపుతున్నట్లుగా తెలుస్తోంది. ఏపీలో ఎలాంటి కేసులు పెడుతున్నారు, ఎవరిని ఎలా ఇరికిస్తున్నారు, సిఐడి పనితీరు ఎలా ఉంది, ఇలా అనే అనేక అంశాలు కేంద్రం పెద్దలతో మాట్లాడి రంగంలోకి దింపుతున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకు అసలు ఈ ఎర్రిరెడ్డి ఎవరు అంటే రామోజీరావు వాళ్ళ నాన్నతో కలిసి మొదట మార్గదర్శి చిట్ ఫండ్స్ పెట్టారట. అందులో ఎర్రెడ్డి వాళ్ళ నాన్నకు కొన్ని షేర్స్ ఉన్నాయి. ఆయన ఢిల్లీలో వ్యాపారం చేసి ఆ తర్వాత విదేశాలకు వెళ్ళిపోయారు. ఆయన పిల్లలు కూడా అంతే. అయితే ఈ ఎర్రిరెడ్డి మాత్రం నోయిడాలో స్థిరపడ్డారు. రెండు వేల పద్నాలుగులో సాక్షి పత్రికలో మార్గదర్శి చరిత్ర గురించి రాస్తే తన తండ్రికి షేర్లు ఉన్నాయని తెలుసుకుని వచ్చి రామోజీరావును కలిశారట. ఆయన నలభై లక్షలకు పైగా డివిడెండ్గా ఇచ్చారు. అయితే డివిడెండ్ కాకుండా మొత్తం షేర్లు అమ్మేసినట్లుగా పత్రాలు రాయించుకున్నారని, ఆఫీసులో తుపాకీ గురిపెట్టి సంతకాలు పెట్టించుకున్నారని ఎర్రెడ్డి సిఐడికి ఫిర్యాదు చేశారు. ఆరేడేళ్ళు అవుతోంది. మరి ఇప్పుడే ఎందుకు ఫిర్యాదు చేశారంటే ఇప్పుడే షేర్లు ట్రాన్స్ఫర్ అయిన విషయం తెలిసిందట, అందుకే ఫిర్యాదు చేశారట. సిఐడి వాళ్ళు కేసు పెట్టారట. ఎర్రిరెడ్డిని పట్టుకుని కేసు పెట్టించారని సులువుగానే అర్థం చేసుకోవచ్చు. ఈ కేసులో అసలు ఏపీకి సంబంధం ఏంటి? మార్గదర్శి హెడ్ క్వార్టర్ హైదరాబాద్, గన్పెట్టి బెదిరించారని చెప్పిన ప్లేసు హైదరాబాద్, సంతకాలు పెట్టింది హైదరాబాద్లో, మొత్తం హైదరాబాద్లో ఉంటే ఈ ఎర్రిరెడ్డి విజయవాడకు వచ్చి సిఐడికి ఎందుకు ఫిర్యాదు చేశారు? సిఐడి వాళ్ళు అంతకంటే పెద్ద ఫిర్యాదు లేదని ఎందుకు కేసు పెట్టారో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పే లింక్ ఒకటే, రామోజీరావుది ఈ ఎర్రిరెడ్డి తండ్రిది కృష్ణా జిల్లాలో ఒకే గ్రామమట. ఆ లింక్ పెట్టి కేసు పెట్టేశారు సిఐడి వాళ్ళు. అయితే రామోజీరావుపై పగతో రగిలిపోతున్న జగన్ రెడ్డి చేయమన్న తప్పల్లా సిఐడి వాళ్ళు చేస్తున్నారు. అసలు అది సివిల్ వివాదం అవుతుంది. షేర్లు ఇతర వివాదాలు పరిష్కరించుకోవడానికి వేరే వ్యవస్థలు ఉన్నాయి. కానీ దీన్ని పోలీసులు పరిధిలోకి తీసుకో తేవడం కోసం తుపాకీ పెట్టి బెదిరింపులు, సంతకం ఫోర్జరీ అనే కథ తీసుకువచ్చారు. అదైనా ఏపీసీఐడికి ఏం సంబంధం? ఎలాగైనా ఒక్కసారైనా రామోజీరావును అరెస్ట్ చేయాలన్న లక్ష్యంతో పరిధి లేకపోయినా కేసులు పెట్టి చట్టాల్ని ఉల్లంఘిస్తున్నారు. ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయో కానీ ఓ సైకో పాలకుడి చేతిలో వ్యవస్థలు ఉంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో కళ్ల ముందు కనిపిస్తుందనే విమర్శలు వినిపిస్తున్నాయి.